రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి భవానీపేట గ్రామము, బోధన్ మండల కేంద్రము, నిజామాబాద్ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు ఎల్లారావు గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి వీరు దాదాపు నలభై ఎకరాలకు పైగా వరి పంటను సాగు చేస్తున్నారు. ముఖ్యంగా వరి పంటను సాగు చేసే రైతులకు ప్రధానమైన సమస్య ఏంటంటే ఈ మొవ్వతొలుచు పురుగు, కాండంతొలుచు పురుగు, ఆకు చుట్టు పురుగు అనేటువంటి ప్రధానమైన చీడపీడల వల్ల ఈ వరిలో అనేక రకాల సమస్యలు వచ్చి ఈ దిగుబడి కూడా చాలా వరకు తగ్గుముఖంగా మనం చూస్తుంటాం. మరి ఈ రోజు ఈ వీడియోలో అయితే మరి కాండంతొలుచు పురుగు నివారణకైతే కోరమండల్ ఇంటర్నేషనల్ అనేటువంటి కంపెనీ వాళ్ళు ప్రచండ్ అనేటువంటి సరికొత్త మందుని రైతు స్థాయిలో పరిచయం చేశారు. ఈ ప్రచండ్ అనేటువంటి మందుని వాడుకోవడం వల్ల వరిలో కాండంతొలుచు పురుగుని పూర్తి స్థాయిలో నివారణ చేసుకొని ఈ వరి పంటలో సరైనటువంటి సస్యరక్షణ చర్య చేయడానికి ప్రచండ్ అనేది చాలా వరకు ఉపయోగపడుతుంది. మరి ఈ రైతు నలభై ఎకరాల పైన సాగు చేస్తున్న వరిలో ఈ ప్రచండ్ను వాడడం జరిగింది. మరి దీని యొక్క తీరు ఏ విధంగా ఉంది, ఎంత డోసు వాడుకోవడం జరిగింది, దీని ధర ఎంత ఉంటుంది, దీని పూర్తి సమాచారం రైతు స్థాయిలో దాని యొక్క అనుభవాల గురించి రైతు ఎల్లారావు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే ఎల్లారావు గారు.
నమస్తే అండి, నా పేరు ఎల్లారావు, మా భవానీపేట విలేజ్, నిజామాబాద్ మండల్ మండల్ బో బోధన మండల్, నిజామాబాద్ డిస్టిక్.
సొంతం ఓకే.
సో నేను ఒక ఫార్టీ ఏకర్స్ మన Paddy వేస్తాను.
మొత్తం సొంత భూమి ఎంత ఉంది సార్ మనకి?
సొంత భూమి ఇదంతా మా తమ్ముడు మొత్తం ఫార్టీ ఉంది, ఫార్టీ ఏకర్ ఉంది.
ఎన్ని ఎకరాలు ఉంటుంది మీకు మొత్తం? ఫార్టీ ఎకర్స్ ఉంటుంది.
ఫార్టీ ఏకర్ మేము Paddy వేస్తాము
ఎట్లా సంవత్సరంలో ఎన్నిసార్లు పండిస్తుంటారు Paddy? ఎన్ని రకాల ఎన్నిసార్లు ఎన్ని ఎన్నిసార్లు తీస్తారు క్రాప్?
రెండు రెండు సార్లు, వానాకాలం ఎండాకాలం రెండు సార్లు రెండు సార్లు
రెండు సార్లు పండిస్తారు పంటని, రెండు సార్లు పండిస్తారు. ఓకే, ఇప్పుడు మీరు వరి పండిస్తారు. ఈరోజు మీ దగ్గరకు రావడం కారణం ఏంటంటే కోరమండల్ కంపెనీ వారి ప్రచండ్ ఇది వాడినారు, దీన్ని ఎట్లా పనిచేసింది దీన్ని తెలుసుకుందామని వచ్చినాం.
యా యా
ఏంది అసలు ఫస్ట్ ప్రచండ్ గురించి ఎట్లా తెలుసుకున్నారు
అయితే ఓకే ఓకే అయితే మా డీ డీలర్ గారు ఉన్నారు. తర్వాత ఇక్కడ పనిచేసే మన మీ కోరమండల్ కంపెనీకి సంబంధించిన ఎవరైతే నిర్వాహకులు ఉన్నారు వాళ్ళు మనకు వచ్చి కలిసి కలిసినారు.
నిర్వాహకులు?
సార్ ఇట్లా మన దాంట్లో సైక్లానిక్ ప్రోల్ మీలో ఉన్న కెమికల్ కదా ఇది, ఇది కొత్తగా వచ్చింది చెప్పేసి సై మనది సైక్లోనిక్ ప్రోల్ అని చెప్పేసి ప్రచండ అని వచ్చింది.
అవునవునవును.
ఇది ఎకరానికి నూట అరవై ఎంఎల్ డోసు, ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల రూపాయలు కాస్ట్ కూడా ఉంది. సో ఇది కూడా చూద్దామని చెప్పేసి మనం వాడినాము, చాలా బాగుంది. నేను అయితే వన్ మంత్ అయింది ఇప్పటివరకు ఇది వాడి, ఇప్పటి వరకు కూడా మా Stem Borer కానీ గ్రీ మన గ్రీన్లు కూడా అస్సలు లేదు అనమాట. చాలా బాగుంది అనమాట. ఇది మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే మనకి ఇది వాడిన తర్వాత ఈల్డింగ్ కూడా కొంచెం మంచిగా, అంటే ఇంకా ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ పెరుగుద్దని మాకు కూడా కొంచెం అనిపిస్తుంది చూస్తే. ఈ రోజు వరకు కూడా చూడండి ఎక్కడ కూడా అసలు పురుగు అనేది కనపడలేదు. కరెక్ట్గా వన్ మంత్ అయింది, నేను వన్ మంత్ బ్యాక్ వాడాను, ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా ఒక పురుగు అనేది లేదు. ఇది ఆ కాండం తొలిచి పురుగు లేదు, తర్వాత ఈ పచ్చ పురుగు లేదు. చాలా బాగుంది ఈరోజు వరకు.
ఓకే, ఇప్పుడు ఇది వాడుతున్నారు కదా, ఇది స్ప్రే చేసిన ఎన్ని రోజులకు రిజల్ట్ కనిపిస్తుంది మీకు?
అంటే మాకు అప్పుడు ఆ టైంలో లైట్గా ఎక్కడైనా కనిపించింది. కనిపించిన తర్వాత మేము థర్టీ ఫైవ్ డేస్కి మేము స్ప్రే చేసాం. తర్వాత వన్ వీక్ తర్వాత అసలు టోటల్ అసలు కనపడలేదు మాకు.
ఓకే
అంటే కొట్టంగానే ఏం చాలా చావలేదు, ఒక టూ త్రీ డేస్లో తర్వాత ఒక్కొక్కటి చనిపోవడం జరిగింది.
ఓకే,
వన్ వీక్ తర్వాత టోటల్గా అసలు కనపడలేదు. ఈ రోజు వరకు కూడా అదే రిజల్ట్ ఉంది.
మంచిగా ఉంది అన్నట్టు ఇప్పుడు.
అంటే మంచిగా అంటే అదే లేదు, పురుగు లేదు.
చాలా బాగుంది అది.
ఓకే, నార్మల్గా మేము వరి సాగు చేసినప్పుడు ఈ కాండం తొలుచు పురుగుకైనా సరే, ఈ ఆకుచుడు పుల్లకైనా ఎన్నిసార్లు స్ప్రే చేస్తుంటారు పురుగు మందులు మీరు?
అంటే మామూలుగా రెండు మూడు సార్లు స్ప్రే చేస్తుంటాము. ఈసారి కొంచెం ఉధృతి కూడా తక్కువే ఉంది. అంటే నెక్స్ట్ టైం ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ మనం కంకి బయటకు వచ్చే టైంలో పొట్ట దశలో అంటే బయటకు బయటకు వచ్చే దశలో కూడా వస్తుంది మళ్ళీ.
పుట్ట దశ.
అంటే ఊసి అంటారు కదా, తెల్ల కంకి అలా వస్తుంటుంది కదా, ఆ టైంలో కూడా స్ప్రే చేస్తే కూడా ఇది చాలా బాగుంటుంది.
అవును అవును.
టూ టైమ్స్ కూడా చేస్తే మాత్రం ఇంకా చూసే పని ఉండదు నాకు తెలిసి అయితే. మంచి ఈల్డింగ్ వస్తుంది. అదే ఇంకొకటి ఏంటంటే ఇది కొట్టిన తర్వాత ఒకలాంటి గ్రీనిష్ వచ్చింది ఫస్ట్. ఇది ఇది అంటే ఒక అంటే పురుగుని నివారించడం కాకుండా ఆ ఆకులో అంటే లైట్గా అదే ఏంటంటే మన తమలపాకు రంగు అంటారు చూసావా, అట్లా అనమాట.
అవును అవునవునవును, గ్రీనిష్ కలర్ వచ్చి.
ఆ చిలకపచ్చ రంగు చాలా మంచి రంగు వచ్చింది అది. అది మాకు చాలా నచ్చింది ఫస్ట్ ఇది.
అచ్చా, దీనివల్ల కూడా ఆకు కూడా గ్రీన్ అయిపోయింది అన్నట్టు.
ఆ గ్రీన్ గ్రీన్ మరి డార్క్ గ్రీన్ కాదు, చిలకపచ్చ రంగు, అదే తమలపాకు రంగు వచ్చింది.
అవునవును, ఆకు ఎర్రబారకుండా పంట ఉండాల్సిన కలర్కి వచ్చింది అన్నట్టు.
ఎర్రబాకుండా చాలా బాగుంది.
ఓకే, నార్మల్గా మీరు ఒక ఎకరాకి పండిస్తే వారు ఎంత దిగుబడి తీసుకుంటారు సార్ ఇక్కడ?
ఇది యాభై బస్తాలు యాభై బస్తాలు మాకు ఇంకొక టూ త్రీ ఒక ఫైవ్ ఫైవ్ బ్యాగ్స్ పెరగొచ్చేమో అనిపించింది సార్,
యాభై బస్తాలు దిగుబడి తీస్తారు. అంటే ఇట్లాంటి మందులు వాడుకోవడం వల్ల, చీడపీడ లేకపోవడం వల్ల పుట్ట దశలో కూడా ఇంకోసారి స్ప్రే
చీడపీడలు లేకపోవటం వల్ల చేద్దామని ఆలోచన. ఇంకో రైతుకు కూడా నేను సగ్గట్టు చేస్తున్నాను, ఎందుకంటే వాడమని కూడా చెప్తున్నాను. అది అది చాలా మంచి రిజల్ట్ ఉంది అది.
అచ్చా, మంచిగానే ఉంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా ప్రాంతాల్లో వరి సాగు చేస్తారు కదా, ఆ రైతులకు ఏమని చెప్పగలుగుతారు మీరు ఇది వాడుకుంటే ఏ విధంగా ఉంటుంది?
అవునవును, అదే అదే ఖచ్చితంగా వాడాలని చెప్తాను. ఎందుకంటే నేను దానికి ఎగ్జాంపుల్ అనమాట. ఏదైనా ఉంటే నా నెంబర్ ఇవ్వండి వాళ్ళకి, నేను దానికి చెప్తాను. నేను వాళ్ళకి ఖచ్చితంగా నా నేను వచ్చి చూపిస్తానని కూడా చెప్పాను వాళ్ళకి.
అవునవును
ఎందుకంటే ఏదో మీ గురించి మీ కంపెనీ గురించి నేనేమి చెప్తాను కాదు, నేను రైతుని హండ్రెడ్ పర్సెంట్.
అవును.
నా పేరు ఎల్లారావు, గ్రామ భవానీపేట గ్రామం, Nizamabad district, Bodhan mandal, nine eight four nine one four two five one nine మా నంబరు. ఎవరైనా సరే ఫోన్ చేస్తే దానికి సమాధానం చెప్పగలుగుతాను నేను హండ్రెడ్ పర్సెంట్ అనేది.
మొత్తానికైతే వాడచ్చు.
చాలా బాగా పనిచేసింది పని.
నమస్తే సార్, మనకి ఇక్కడ మొత్తం మీరు ఎన్ని ఎకరాల భూమి ఉంది మీకు?
నలభై నలభై ఎకరాలు.
సొంతం నలభై ఎకరాల భూమి ఉంది. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయ అనుభవం ఉంది సార్ మనకి?
అనుభవం పదిహేను సంవత్సరాలు.
పదిహేను సంవత్సరాల నుంచి. ఏమేమి పంటలు పండిస్తుంటారు అంటే మీ ఇప్పటివరకు మీ అనుభవంలో?
ఇంతకుముందు చెరుకు కూడా ఉండేది, ఇప్పుడు వరి.
ఓన్లీ ఇప్పుడు వరే పండిస్తారు.
వరి
ఇంతకుముందు చెరుకు పంటలు పండించేది, ఇప్పుడు వరి పండిస్తారు అన్నట్టు.
వరి పండే
ఓకే, అంటే ప్రతి సంవత్సరం వరి మీరు ఎన్నిసార్లు వేస్తుంటారు ఇక్కడ?
రెండు సార్లు.
రెండు సార్లు వేస్తారు. మనకి ఏంటంటే ఈ వరి పంట సాగు చేసే రైతులకి ఏంటంటే ప్రధానంగా ఏంటంటే మన వరి నాట్లు వేసుకున్న కాండంతోలుచు పురుగు వస్తుంది.
అవును,
మీకు ఇక్కడ ఈ ప్రాంతంలో ఎప్పుడు వస్తుంటుంది మీకు?
పదిహేను ఇరవై రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది మోవు పురుగు.
ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగే మోగి పురుగు. ఎట్లా దీనివల్ల ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ అయ్యేది మీకు మోగి పురుగు వస్తే మీకు?
ఈ చిన్న స్టేజ్లో ఉన్నప్పుడు మొత్తం చనిపోవటం జరుగుతుంది, వస్తుంది.
మొవ్వ మొత్తం దొలిచేస్తా.
చిగురు పొట్ట దశలో ఊసపోవటము అట్లా ఆ టైంలో అది జరుగుతుంది అనమాట.
అచ్చా, ఈ ప్రి సమస్య మీకు కాండం తొలుచు పురుగు వల్ల ఉంటుండేది అన్నట్టు.
వస్తుంది
ఇట్లా నాట్లు వేసిన పది రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది.
పదిహేను రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది మాకు.
ఓకే, ఇప్పుడు మనకి మార్కెట్లో చాలా మందులు వాడే ఉంటుంటారు కదా, ఈ ఈరోజు మనకి ఏంటంటే ఈ కోరమండల్ కంపెనీ వాళ్ళది ఈ ప్రచండ అనేటువంటి మందు వాడుతున్నారని తెలుసుకుందామని వచ్చినాం మీ దగ్గరికి.
అవును అవును.
ఇట్లా ఫస్ట్ ఈ ప్రచండ అనేటువంటి మందు గురించి ఎట్లా తెలుసుకున్నారు మీరు?
ఇంతకుముందు వేరే మందులు కొట్టేవాళ్ళం. ఈ నలభై రోజులకి మందు మార్కెట్లోకి వచ్చిందని కొత్తగా తెలిసింది మాకు.
మీరు నాట్లు వేసిన నలభై రోజులకి
నలభై రోజులకి ఇది వచ్చిందని తెలిసి మొత్తం నలభై ఎకరాలకి ఒకసారి వాడి చూద్దామని దీన్ని వాడాము, వాడటం జరిగింది. అది బాగానే రిజల్ట్ బాగానే. ఆకు చుట్టు పురుగు, మోగు పురుగు పదిహేను ఇరవై రోజుల దాకా మంచిగా ఆపింది ఆపింది.
ఆపేసింది అన్నట్టు,
పొలం కూడా కొంచెం గ్రీన్ ఇష్యూ దానివల్ల.
అయిపోయింది అన్నట్టు దీనివల్ల. అంటే మీకు ఇది చెప్పడం ఎవరు చెప్పారు దీని గురించి ఫస్ట్ తెలుసుకోవడం?
ఇంతకుముందు మార్కెట్లోకి వస్తుందని కంపెనీ వాళ్ళు కోరమండలు కూడా మందులు మేము ఎక్కువ వాడుతుంటాం కాబట్టి వేరే పెస్టిసైడ్స్ కూడా ఇది కొత్తగా వస్తుందని అంటే మనం నలభై ఎకరాల్లో ఈ ఫస్ట్ సారి వాడటం వాడి చూద్దామని వాడుకోవడం జరిగింది.
అచ్చా అచ్చా వే మొదటిసారి మొదటిసారి వాడుకోరు అన్నట్టు. అంటే మీ నలభై రోజుల పంట నడుస్తున్న టైంలో దీని గురించి తెలుసుకున్నారు కోరమండల్.
తెలుసుకున్నాం. అప్పుడే వచ్చింది మార్కెట్లోకి.
అట్లా అచ్చా
ముందు వస్తే ముందు పదిహేను ఇరవై రోజుల్లో కొట్టేవాళ్ళం మేము.
కొట్టేవాళ్ళు కాకపోతే
నలభై రోజుల్లో వచ్చింది కాబట్టి మనం స్టార్టింగ్లో కొట్టాము. కొట్టినాక బాగానే అనిపించింది రిజల్ట్.
బాగానే నలభై రోజుల్లో కొట్టిరు అన్నట్టు.
నలభై రోజులు కొట్టాము.
ఓకే, నలభై రోజులు కొట్టిర్రు. అప్పటికి మీ దాంట్లో పురుగు ఉండేనా?
ఆకు చుట్టు పురుగు లైట్గా ఉండే, మోగు పురుగు కూడా లైట్ స్టార్టింగు ఆగిపోయింది.
స్టార్టింగ్ ఇది కొట్టిరు కదా, కొట్టినప్పుడు దీని డోస్ ఎట్లా కలిపి కొట్టుకున్నారు మీరు? ఏ విధంగా కొడుతుంటారు? మీ నలభై ఎకరాలకి ఎట్లా స్ప్రేయింగ్ ఎట్లా చేస్తారు నార్మల్గా?
స్ప్రేయింగ్ పంపులు ఏడెనిమిది పంపులు పడతాయి ఎకరానికి మామూలుగా.
ఏది మన తైవాన్ పంపులు దాంట్లో కలుపుకున్నారు అన్నట్టు.
తైవాన్ పంపులు తైవాన్ పంపులు దాంట్లో కలిపి
అంటే డోస్ ఎంత వాడుకున్నారు మీరు ఎకరాకి? ఇది
డోసు ఎకరానికి వచ్చేసి వన్ సిక్స్టీ ఎంఎల్, నూట అరవై ఎంఎల్,
ఎకరాకి వచ్చేసి నూట అరవై ఎంఎల్. ఎన్ని ఎన్ని లీటర్ల నీటిలో కలుపుకోవాలి నూట అరవై ఎంఎల్ అనేది?
వన్ ఫార్టీ లీటర్స్ నీటిలో
వన్ ఫార్టీ లీటర్స్. అంటే మీరు ఎకరాకి ఎన్ని ట్యాంకులు కొడతారు ఇక్కడ?
ఏడు ఏడు పంపులు ఏడు పంపులు కొడతాం.
ఇరవై లీటర్లు అవి ఏడు కొడతారు మీరు.
One forty one forty litres పడతాయి
అట్లా మీకు వన్ ఫార్టీ లీటర్స్కి ఒక నూట అరవై ఎంఎల్ అంటే మీ ట్యాంకు దాన్ని క్యాలిక్యులేట్ చేసుకొని వాడుకోవచ్చు అన్నట్టు.
అంతే.
ఓకే, ఎంత మార్కెట్లో రేట్ ఎంత ఎంత కొన్నారు ఇది ఎకరాకి? ఎంత ఎంత ఖర్చు?
నైన్ హండ్రెడ్ పడుతుంది ఎకరానికి, తొమ్మిది వందలు పడుతుంది.
ఎకరాకి తొమ్మిది వందల రూపాయల ఖర్చు. ఓకే, ఇప్పుడు మీరు ఇది స్ప్రే చేసారు, నలభై రోజుల సమయంలో స్ప్రే చేసారు, ఆకు చుట్టూ పురుగు ఉంది, కానంతొలుచు పురుగు ఉంది అని చెప్పారు. ఇది స్ప్రే చేసిన ఎన్ని రోజులకి మనకి రిజల్ట్ కనిపిస్తుంది?
వారం నుంచి పెరగటం ఆగింది.
ఏది ఆకు చుట్టూ పురుగు
ఆకు చుట్టు పురుగు కానీ మోగు పురుగు కానీ
చూసిరా మరి మరి మడిలోకి వెళ్ళి ఇది కొట్టిన తర్వాత చచ్చి
చూసాం. పురుగు అది తీసి చూస్తే చనిపోయి ఉంది.
చనిపోయి ఉంది అన్నట్టు. ఓకే, మార్కెట్లో ఇంతకుముందు మీరు కూడా కారణం తొలిచి పురుగులకు వేరే రకరకాల మందులు దా
చనిపోయింది. వాడాము, చాలా రకాలు వాడాము. ఇది కొత్తగా వచ్చిందని వాడి చూస్తే పర్వాలేదు, రిజల్ట్ బాగానే అనిపించింది, బాగానే అనిపించింది.
పర్వాలేదు, రిజల్ట్ అయితే బాగుంది పవర్ఫుల్గా. ఓకే, ఇప్పుడు ఇది మీరు వాడినారు, రిజల్ట్ బాగుంది. ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని రోజుల పంట మనకి ఇక్కడ ఉన్నది ఇప్పుడు?
ఇప్పుడు ఇక్కడ ఉన్నదా
ఇప్పుడు మన స్టేజ్ ఎన్ని రోజుల స్టేజ్ ఇది?
తొంభై రోజులు.
ఇప్పుడు తొంభై రోజుల పంట. అంటే నాకు తెలిసి దాదాపు ఊస దిగింది, కంకులు కూడా బయటకు వచ్చి ఈనెలు కూడా బయటకు వచ్చిన దశ ఉంది అన్నట్టు.
ఈయన అర్ర ఈయన అర్ర బయటకు వచ్చి పాలు పోసుకునే దశలో ఉంది.
ఓకే, మీరు నలభై రోజుల సమయంలో కొట్టుకురు, దాదాపు ఇప్పుడు ఇంకొక యాభై రోజుల్లో జోడించి తొంభై రోజుల పంట అన్నట్టు.
తొంభై రోజులు బాగానే ఉంది, బాగానే ఉంది.
మంచిగా ఉంది కదా ఇప్పుడు పంట, ఇది కొట్టిన ఇప్పటికైతే బాగానే ఉంది, గ్రీనిష్ ఉంది పంట కూడా బాగా, పిలకలు కూడా బాగా పట్టినాయి.
చూడొచ్చు మీరు, బాగానే ఉంది, బాగానే ఉన్నాయి.
ఓకే, నార్మల్గా ఈ ఆకు చుట్టూ కాండం తులుచుకునే రెండోసారి మళ్ళీ ఒకసారి అటాక్ అవుతుంటుంది మనకి ఏదైతే కంక చిరుపోట దశలో వస్తుంది.
అది చిరుపొట్ట దశలో అటాక్ అవుతుంది. అప్పుడు కూడా కొట్టుకుంటే బాగానే ఉంటుంది.
ఇప్పుడు మీరు మొదటిసారి వాడుకున్నారు, నలభై రోజులకు బాగుందని చెప్పారు కదా, మళ్ళీ నెక్స్ట్ చిరుపొట్ట దశలో కూడా కొట్టుకునే ఆలోచన ఉందా దీన్ని?
అవునవును అవునవును ఉంది ఉంది, కొట్టుకోవచ్చు, కొట్టు ఆలోచన ఉంది.
కొట్టుకోవచ్చు అన్నట్టు, ఆ టైంలో కూడా కొట్టే ఆలోచన ఉందన్నట్టు. ఓకే, నార్మల్గా మీరు ఒక వరి సాగు చేస్తే ఒక ఎకరాకి ఎంత దిగుబడి వస్తుంటుంది మీకు ఇక్కడ ఈ ప్రాంతంలో?
ఇక అది యాభై నుంచి అరవై సంచుల దాకా కూడా వస్తుంది.
యాభై నుంచి అరవై సంచుల దిగుబడి.
అరవై సంచులు, డెబ్బై కిలోలు, డెబ్బై కిలోలు నుంచి అరవై సంచులు వస్తాయి సాగు చేసేది.
అంటే ఎన్ని కింటా? డెబ్బై కిలోల సంచులు దాదాపు యాభై నుంచి అరవై సంచులు వస్తాయి అన్నట్టు నార్మల్గా మీరు నిత్యం సాగు చేసే దిగుబడి. ఇప్పుడు మీరు ఇలాంటి మందులు వాడిరు, ఈ కాండం తొలుచు పురుగు వల్లనే చాలా వరకు రైతులకి ఏంటంటే ఈ ఊస వచ్చి ఊసపోవడం, పుట్ట దశల ఇవన్నీ సమస్య వచ్చి కొంచెం కొన్ని స్థా కొన్ని ప్రాంతాల్లో ఏమైందంటే దిగుబడి తగ్గుతుంది.
అవును, ఓ ఆకు చుట్టు పురుగు, అవునవును.
మీరు ఇది వాడిరు, రిజల్ట్ కూడా బాగుందంటారు, పుట్ట దశలో కూడా వాడుకోవచ్చు అంటారు.
అవును,
కాబట్టి ఇట్లా ఏమన్నా దిగుబడి వ్యత్యాసం వచ్చే అవకాశం ఉంటుందా ఇలాంటి మందులు వాడు?
ఉంటుంది కదా. ఈ చిరుపొట్ట దశలో కొట్టేది కొడితే ఇంకా చాలా రిజల్ట్ తేడా చాలా ఉంటుంది.
ఎన్ని ఎన్ని బస్తాలు యావరేజ్గా ఎన్ని బస్తాల దిగుబడి పెంచుకోవచ్చు మంచిగా?
అది ఇక అది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అట్లా పెంచుకోవచ్చు పురుగు పురుగు వల్ల, ఊసపోవటం వల్ల ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తేడా వస్తుంది,
ఒక పది దాదాపు ఒక పది బస్తాలు అంటే పెంచుకోవచ్చు అన్నట్టు.
పెంచుకోవచ్చు.
నార్మల్గా మీకు ఒక అరవై డెబ్బై బస్తాలు వచ్చే కాడ ఇలాంటి మంచి మందులు వాడి మీకు ఆ పురుగు నివారణ జరిగితే ఒక పది బస్తాలు దిగుబడి తేడా వస్తుంది అన్నట్టు.
అవును, పది పర్సెంట్ తేడా వస్తుంది. ఆ టైంలో ఎక్కువ డ్యామేజ్ కదా.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో రైతు నలభై ఎకరాల్లో సాగు చేస్తున్నట్టు ఈ వరి పంటలో ఈ యొక్క ప్రచండ్ కోరమండల్ ఇంటర్నేషనల్ కంపెనీ వారి ప్రచండ్ వాడడం వల్ల దాదాపుగా నలభై రోజుల సమయంలో దీన్ని వాడుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుత పంట కాలం వచ్చేసి తొంభై రోజుల పంట అని చెప్తున్నారు. ఇప్పటివరకు అయితే ఈ కాండం తొలుచు పురుగుని, ఆకుచుట్టు పురుగుని చూడలేదని చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేటువంటి పుట్ట దశలో కూడా దీన్ని వాడుకున్నట్టయితే చాలా మంచి ఉపయోగాలు ఉండే అవకాశం ఉంది. మేము ఇక్కడ ఎకరాకి సాగు చేసుకున్నట్టయితే ఒక ఎకరాకి దాదాపు అరవై నుంచి డెబ్బై కిలోల బస్తాల దిగుబడి తీసుకుంటామని చెప్తున్నారు. ఇలాంటి కోరమండలకు సంబంధించిన ఈ ప్రచండ్ మంచి నాణ్యమైన మందులు వాడుకోవడం వల్ల చీడపీడల నివారణ జరిగినట్టయితే దాదాపు ఒక ఇరవై శాతం దిగుబడిని పెంచుకునే అవకాశం కూడా ఉంటుందని చెప్తున్నారు. మరి మరి ఈ ప్రచండ అనేటువంటి ఈ యొక్క మందులో చూసుకున్నట్టయితే కెమికల్ కంపోజిషన్ వచ్చేసి సైక్లానిలిప్రోలు టెన్ పర్సెంట్ డీసీ రూపంలో అందుబాటులో ఉంటుంది. దీని ఒక ఎకరాకి డోస్ వచ్చేసి నూట అరవై ఎంఎల్ చొప్పున వాడుకునే అవకాశం ఉంటుంది. మార్కెట్లో నూట అరవై ఎంఎల్ ఉంటుంది, నాలుగు వందల ఎంఎల్ ఉంటుంది. ఈ నాలుగు వందల ఎంఎల్ వచ్చేసి రెండున్నర ఎకరాలకి వాడుకునే అవకాశం ఉంటుంది. రైతు చెప్పినట్టు ప్రకారంగా చూసుకుంటే ఒక ఎకరాకి తొమ్మిది వందల రూపాయల ఖర్చుతోటి ఈ యొక్క మందు మార్కెట్లో అందుబాటులో ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇది కొట్టిన కేవలం నాలుగే నాలుగు నుంచి ఐదు రోజుల్లోనే రిజల్ట్ కనిపించే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. దీన్ని రైతులు ముఖ్యంగా వరిలో సాగు చేస్తున్న సమయంలో రెండు సార్లు స్ప్రే చేసుకున్నట్టయితే దీని యొక్క ఫలితాలు చాలా బాగుండే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎవరైనా సరే ఈ కోరమండల్ కంపెనీ వారి ప్రచండ నుండి మందు కావాలనుకుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి ఎలాంటి పెస్టిసైడ్స్ దుకాణంలోకి వెళ్ళి అడిగినట్టయితే దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చే అవకాశం ఉంది. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ఈ వరిలో వచ్చేటటువంటి కాండం తొలుచు పురుగు నివారణకి ఈ ప్రచండ వాడినటువంటి రైతు యొక్క అనుభవాలు, దీని యొక్క సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.